గురుగారు ప్రణామాలండి.
ప్రణామాలు సార్. నమస్కారం. నమస్కారం.
మా సోదరుని ఆగ్నేయసమ్మనే కాదు గురువుగారు, చివరి దశకి వెళ్ళినటువంటి కొయ్యలమూడి నాగేశ్వరరావు గారిని, నన్ను, ఆగ్నేయసమ్మ గారిని బతికించారంటే మీరే గురువుగారు. ఇది 100% కరెక్ట్ అండి. ఎందుకంటే చివరి స్టేజ్కి వెళ్ళిపోయిన మా సిస్టర్ అగ్నేశం గారు అయితే అసలు డాక్టర్లు మా 3 నెలల కంటే ఎక్కువ బతకనా అన్నారండి. ఆమె గారు ఆ గ్యాస్ సిలిండర్లతో వస్తే మీరు నిజంగా నిజంగా గ్రేట్ అండి. దీని గురించి ఎక్కువ చెప్పలేము. ఆమె గారు మరి ఆ ఫోన్ లేకపోతే చక్కగా మాట్లాడేవారు. ఆ అగ్నేశమ్మ గారు గురువు గారి ద్వారా అభినందనలు పొందే విధంగా సూర్య నమస్కారం చేయటం అంటే నిజంగా it is a great on her part. గురుగారు ఈ ట్రైనింగ్ మీదే గురుగారు, ఈ గ్రేట్నెస్ మీకే దక్కుద్ది. అట్లాగే మన కొయ్యలమూడి నాగేశ్వరరావు గారు కూడా చివరి స్టేజ్కి వెళ్ళాడు. ఆయన సమాధి కట్టుకోవడానికి సిద్ధమయ్యాడు స్వయంగా. ఇప్పుడు మా మిస్సెస్ పోయిన తర్వాత నేను కూడా అదే స్థితిలో ఉన్నాను గురుగారు. కానీ మీరు నన్ను ఈ గ్రూప్లో ఉండి అసలు యోగా అంటే ఆరోగ్యం కాదు గురువు గారు, నాకు గొంతు వచ్చింది కదా, పాటలు పాడుతున్నాను కదా, రెండోది నా వయసు వెనక నడుస్తుంది కదా, సాధకులు గమనించాలా. నాకు గురువు గారి దగ్గర యోగాలో చేరిన తర్వాతే నాకు ఈ గొంతు రావడం, పాటలు పాడుతున్నాం. అంతకుముందు నాకు ఏది దయచేసి యోగ సాధకులు అందరూ గమనించాలి. అంతకుముందు ఏం అసలు మాట్లాడలేను. ఇప్పుడు చూడండి ఏ విధంగా తయారైందంటే గొంతు వచ్చిందంటే యోగాలో ఎంత గొప్పతనం ఉందో చూడండి, మన శరీరంలో ఎన్ని మార్పులు జరుగుతున్నాయో చూడండి. ఆరోగ్యం ఆరోగ్యం మామూలు అన్ని నాకు అన్ని ఆరోగ్యం లేని ఆధ్యాత్మికంగా మార్పు వస్తుంది.
అవును.
నువ్వంటే ఏంటో తెలియాలంటే యోగానే, మనలో ఉన్న శక్తి బయట తీయాలంటే యోగానే. యోగాలో లేని తగ్గని జబ్బు అంటూ లేదని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదమ్మా. ఇది పూర్తి అనుభవంతో చెబుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. దయచేసి మన వాళ్ళకి ఆ నైబర్స్ కూడా చెప్పండి దీని యొక్క కెపాసిటీ గురించి. తెలియట్లేదు పాప వాళ్ళకి. ఎంటర్ అయ్యారంటే మాత్రం వదిలిపెట్టరు. 39 మాసాల్లో 6 రోజులు ఆబ్సెంట్ అంటే మీరు ఆలోచించండి. యోగాని ఒక నెల చేసి నేను వెళ్ళిపోదామని వచ్చిన మనిషిని ఈ రోజు కూడా నేను యోగాని నేను 4:30కి రెడీ అయిపోతాను అంతే. 4:30కి రెడీ అయిపోతా, పాటలు పాడుకుంటుంటా, పియానో వాయించుకుంటుంటా, చేసుకుంటా ఉంటా. అదే నా బిజినెస్. అది అసలు గురువుగారు నన్ను అట్లా తయారు చేసినందుకు గురుగారు మీకు ఎప్పుడు కృతజ్ఞత అంటాను గురుగారు.